అన్నమయ్య జిల్లా రాజంపేట టీడీపీ ఇన్ఛార్జి అని చెప్పుకుంటున్న సుగవాసి సుబ్రహ్మణ్యం దగ్గరకు క్యాడర్ వెళితే గుర్తుపట్టే స్థితిలో లేరని రాజంపేట టీడీపీ శ్రేణులు ఆరోపించారు. పార్లమెంట్ అధ్యక్షుడు జగన్మోహన్ రాజు అధ్యక్షతన జరిగిన సమావేశంలో నాయకులు ఈ వ్యాఖ్యలు చేయడంతో సంచలనంగా మారాయి.
ప్రజలు దాన్ని అధిష్టానానికి తెలిసేట్టుగా మాట్లాడాలా, కార్యకర్తలు మాట్లాడాలా. ఎస్, ఆయన పార్టీ నిర్ణయించి ఆయనే అభ్యర్థి అన్నాక అభ్యర్థిగా పనిచేసాం, ఆయనే ఇన్ఛార్జి అని పనిచేస్తాం. అయితే మేము పోతే ఆయన గుర్తుపడడం లేదే, మేమేం పని చేయమనట్లా. ఇప్పుడు చెప్తున్నాం, నచ్చినోళ్ళు సుగవాసి కాడికి పోండి, నచ్చినోళ్ళు మేడా విజయశేఖర రెడ్డి కాడికి పోండి, నచ్చినోళ్ళు మేడా మల్లికార్జున రెడ్డి కాడికి పోండి, కాకపోతే తెలుగుదేశం జెండా పట్టుకొని పోండి. వాళ్ళందరికీ ఈడ ఎంట్రీ ఉండాలి పార్లమెంట్ నియోజకవర్గం ఆఫీసులో. ఎక్కడికైనా పోండి, అందరూ తెలుగుదేశం పార్టీని. ఆయన ఏం తెలుగుదేశం పార్టీ కాదనడంలా, కాకపోతే ఆయన గుర్తుపడితే పోండి, ఆయన వల్ల బెనిఫిట్ పొందుతామంటే పోండి, ఆయన సహాయపడతాడంటే పోండి. మీకు సహాయం దొరకనాపుతు రాండి. ఈ వాకిలి ఎప్పుడూ తెరిచే ఉంటుంది. అయ్యాడు ఉన్నాడు అమాయకు రాజు, రాజు అనకూడదు, రాజులే అమాయకులు, అందుకనే రాజ్యాలు పోయినాయి. కాబట్టి తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీకి 2019 నుంచి 100% పనిచేస్తున్నాడు. I witness ఏంటంటే ఓడిపోయిన ఆయన టికెట్ రానాబుద్దు మదనపల్లిలో ఉన్నాడు. నేను ఫోన్ చేసిన, అన్నా ఏం నా ఇట్లా అయిపోయింది అని అడిగిన. ఏం చేద్దాం తమ్ముడా, ఇబ్బంది అయింది, నిన్ను వచ్చి కలుస్తాను నాన్న, తిరుపతికి వస్తానా తమ్ముడా, ఒక గంట తర్వాత కలుద్దాం అన్నాడు. మళ్ళీ ఆ లోపల ఫోన్ చేసి అందరూ తిడతారు తమ్ముడా, టికెట్ తెచ్చుకోలేకపోయినావు నువ్వు అని, నేను ఫోన్లు ఎత్తలేకుండా ఫోన్ ఆఫ్ చేసి వెళ్ళిపోతాను ఎక్కడికన్నా, 2 రోజులు పోయినా కలుద్దాం అన్నాడు. ఎట చేద్దాం అన్నా మనం అని, ఎట చేసేది ఏమున్నా తెలుగుదేశం పార్టీకి గెలిచాలా అన్నాడు. నా బిడ్డలు సాక్షి చెప్తాను ఆయన అనే మాట. ఆ నిమిషంలో ఏ వ్యక్తి అనలేడు. ఒక 10 కోట్లు లెక్క పోగొట్టుకున్నాక 5 ఏళ్ళు రోడ్ల మట్టి తిరిగిన తర్వాత అర్ధరాత్రి అప్పుడు టికెట్ నాదే అని తెలిసి అర్ధరాత్రి 12 గంటలప్పుడు నిర్ణయం మారినప్పుడు ఏ కార్యకర్త కానీ ఏ లీడర్ కానీ అనలేడు ఆ మాట. ఒక గంట అయినా ఫ్రస్ట్రేషన్ ఉంటుంది, తప్పులేదు.